ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోటకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతరమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. భగవద్రామానుజుల అవతారం తర్వాత ఎవరి అవతారం? మనవాళ మహాముని అవతారం. మనవాళ మహాముని యొక్క సన్నిధిలో మన శ్రీమన్ ఉభయ వేదాంత ప్రవర్తకులు శఠగోపాచార్య స్వామి వారు వేంచేసి ఉంటారు. వారు మన చిన్నజీయర్ స్వామి వారికి కుడి భాగం చాలా సేవలు అందించారు. అటువంటి పెద్ద స్వామివారి దగ్గర నుంచి మా అమ్మా నాన్న వాళ్ళతో కూడా ముక్తినాథ యాత్ర కొనసాగించారు. వారితో మేము వెళ్ళడం చాలా ధన్యులం. వారు మాకు ఇప్పటికి కూడా పవిత్రోత్సవాలకు మిగతా ఉత్సవాలకు కూడా వారి ఆ కంచి పవిత్రాలు అవన్నీ పంపించడం జరుగుతుంది. వారు చాలా మాకు కావలసిన వారు. వారి ఇక్కడికి రావటం చాలా సంతోషం. వారి మాటల ద్వారా రెండు మాటలు మనం శ్రీరంగనాథుని యొక్క వైభవాన్ని తెలుసుకుందాం.
ఇప్పుడు మనం గరగసుకున్నాం అనుకోండి, పుట్టిన మహిళ పెరిగిన మహిళ అలాగే ఉంటాయి కదా. అందుకోసం వాళ్ళు సన్యాసం తీసుకుని ఇక్కడ వచ్చి ఒక సంవత్సరం కూర్చున్నారు. ఫస్ట్ కూర్చుని ఈడని తిరువాయిమొళి వ్యాఖ్యానాలు అక్కడ ఒక కాలక్షేపం చెప్పారు. అంటే మీరు ద్వారపట్టు ఉన్నారు కదా, ఆ మండపంలో ఆ పెద్ద పడవ ఉంటుంది అక్కడ, చూసినా కనపడుతుంది. అక్కడ ఒక సంవత్సరం కాలక్షేపం చెప్పారు. అది విన్నారు, రంగుడు విన్నారు. లాస్ట్ డే రంగుడే ఒక బాలుడు వచ్చి శ్రీ శ్రీ దయాపాత్ర మంత్రం చెప్పిన చోటు ఇది శ్రీరంగం. అది విశేషం. రంగుడికి ఆచార్యుడు ఒక అవతారానికి ఆచార్య చెప్పారు కదా, రామావతారానికి వశిష్ఠ ఆచార్య, కృష్ణావతారానికి శాంతిముని ఆచార్య, అర్చావతారం అంటారు. పెరుమాళ్ చేస్తున్నారు కదా, వారు అర్చావతారం అంటారు పెరుమాళ్, వారికే ఆచార్యుడు. ఇప్పుడు లైవింగ్ ఆచార్యుడు శిష్యుడు. ఇప్పుడు వారి పుట్టినరోజు వారే చూస్తారు, వారి పరమేశ్వరుడు వారే చేస్తారు. ఇప్పుడు నడుస్తుంది వారి తినేశ్వరోత్సవం అక్కడి నుంచి అర్చకులు రావాలి, ఆగించేయాలి, ప్రసాదాన్ని అక్కడి నుంచి వస్తాయి. అలాగే వారు పరమేశ్వరుడు కూడా అక్కడి నుంచి సన్నిహించే అర్చకులు రావాలి. మత సన్నిధి అలా కాదు, రామానుజులు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అంత కాదు. మన వాళ్ళు మటు ఆచార్య సంబంధం ఉంటుంది, అందుకోసం అక్కడ దానికి ఉంటుంది. మేము నాకు ఇరవై ఏడో తరగతిలో మేము పెద్ద స్వామి వారు అరవై తొమ్మిదిలో పిలిచారు. అప్పుడు వాళ్ళకి పరిచయం ఉన్నది మాకు, అప్పుడే పరిచయం అనుకోండి, యాభై నాలుగులో పరిచయం, సన్యాసి నెక్స్ట్ డే పరిచయం మాకు. కానీ అంత దగ్గర ఉండేవాళ్ళు కాదు, అప్పుడప్పుడు వచ్చేవాడు. అరవై తొమ్మిదిలో రామకృతం జరిగింది అక్కడ తిరుపతిలో, అందుకు వెళ్ళాము. అప్పుడు మా పెళ్ళి అయింది, వెళ్ళాను. అప్పుడు అడిగారు, ఏం చేస్తున్నావు చూడ స్వామి? స్వామి నేను ఉద్యోగం చేస్తున్నా, ఇంకేం చేస్తున్నాను స్వామి, ఉదయం పది గంటల దాకా సన్నిధిలో ఉంటాను, తర్వాత వెళ్ళి తర్వాత ఐదు గంటలకు వచ్చేస్తానండి. అప్పుడు చెప్పారు, ఉద్యోగం చేయకూడదు ఆయన, వదిలేసేయండి. అప్పుడు మాకు మూడు వందల రూపాయలు జీతం వచ్చేది, అని కలిసి వెయ్యి రూపాయలు వచ్చారు. అప్పుడే వదిలేసేయండి చూడ స్వామి.
చెప్పారు, ఒక సున్నా పోయింది అనుకోవద్దు, మీకు భగవంతుడు ఎంత ఇస్తాడు. అప్పుడు చెప్పారు, ధన ధాన్యం పైన మీ పేరు రాసుకుంటుంది, ఎక్కడ పండాలి, ఎవరు వండాలి, ఎవరు చేతిలో పెట్టాలని డిసైడ్ అది. అందుకోసం మీరు ఏం బాధపడకండి, మాతో రండి, మన సంప్రదాయాన్ని ప్రచారం చేస్తానని పిలిచారు వర్షంలో. అప్పుడు చెప్పేవారు, విస్తరాకు పెద్ద పెట్టుకోండి, ప్రసాదం ఎక్కువ పెడతాం, అందుకోసం మనసు ఎక్కువ మంచిగా ఉండాలి, మంచిగా చేయాలని అనుకోండి అన్నారు.
అదే.
ఇప్పుడు దాకా మా లైఫ్లో రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. యాభై రెండేళ్ళు ఎలా వచ్చిందో తెలియదు, ఎలా ఖర్చు పెట్టారో తెలియదు. అందుకోసం భగవంతుడు చెప్పారు, వచ్చిన డబ్బు మీకు కావాల్సిన పెట్టుకోండి, మిగతా ఖర్చు పెట్టండి అని చెప్పేవారు. అందుకోసం స్వామివారితోటి ఇంచుమించు నా రెండు మూడు యజ్ఞాలు చేసాం. అప్పుడు రామకృష్ణ చేసాం. తర్వాత లక్ష్మణాకృతం సెవెంటీ టూలో మన తిరుపతి నూట ఎనిమిది. అప్పుడు మాకేం తెలియదు, ఏం పని చేయాలని మీకు తెలిసిన పని చేయన్నారు. అంతే అని చూసేవాడు, చదివారా అనేసి అన్ని సంభావన ఇవ్వడం, ప్రసాదాలు ఏం చేయాలి అని అడ్వైస్ ఇచ్చేవాడు. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా స్వామి మన రామానుజ ప్రతిష్ఠ దాకా ఉన్నాం. తర్వాత మానేసానంటే మాకు ఏజ్ అయిపోయింది. మా సన్నిధి మా తమ్ముడు చూసేవాడు పూర్వంలో, వాళ్ళు గమనించారు. తర్వాత ఇక్కడ ఉండాలని చూసాం కూడా. ఇప్పుడు రామేశ్వరం శ్రీమతి రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయా నిత్యశ్రీ నిత్యమంగళం.
మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ మంగళం.
అందులో విశేషం ఏంటన్నా, విజయలక్ష్మి దేవాలయంలో ఉండి శ్రీరంగంలో రంగనాథ దగ్గర రంగనాథ దగ్గర ఈ కార్యక్రమం చేయాలని వస్తారు కదా, ఈ మనసు ఎవరికి రాదండి. అది నేరుగా చూస్తున్నారు ఇక్కడ ఆ స్థలంలో, స్వామివారి క్షేత్రంలో ఇది చేయాలని చాలా విశేషం.
అవును. అవును.
అమ్మవారి కార్యక్రమం అందరికీ మంచిగా జరుపుకున్నాం, మంచిగా ఉండాలని అనేక మంగళాశాసనం చేసుకున్నాం.
మీ అందరి
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆశీర్వాదం కావాలి, మీ పెద్దల ఆశీర్వాదం కావాలి.
ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
అదే
జై శ్రీరామ్.
బాగా.